నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఘనంగా వైఎస్ఆర్సీపీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి వైసీపీ కుటుంబ సభ్యులంతా కలిసి అమలాపురం కలెక్టరేట్కు భారీ ర్యాలీగా తరలివెళ్లారు.
ఆవిర్భావ పదిహేను పదిహేనవ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల కింద ముఖ్యంగా కుటుంబ సభ్యులుగా ఏదైతే ఇక్కడ మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామో అనేక ఒడిదుడుకులు చూసాం.
గొడవ వాయిస్ ఉంటుంది దగ్గరలో మాట.
సుమారు పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి ఆయన ఏ రకంగా ఈ పార్టీని స్థాపించారనేది మన అందరికీ తెలుసు. అనేక కష్టాలు, అనేక ఒడిదుడుకులు చూసి, ప్రతిపక్షం కూడా చూసి అధికారంలోకి రావడం జరిగింది. అద్భుతమైన పరిపాలన అందించాం. అది అందరూ పేదవాళ్ళందరూ ఎవరిని అడిగినా సరే చెప్తారు.